హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక సిస్టర్ టమాటా రసం ఎలా చేశారు అన్నది రెసిపీ అయితే పోస్ట్ చేయండి అక్క అని అడిగారు. వాళ్ళ కోసం అయితే ఇప్పుడు టమాటా రసం చేసి వీడియో అయితే పెడుతున్నాను, చూసేయండి ఎలా చేశాను అన్నది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
రసంతో పాటు బంగాళదుంప ఫ్రై కూడా చేశాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు రసం ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టి గిన్నెలో వాటర్ పోసాను.
4 టమాటాలు శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలన్నీ ఆ వాటర్లో వేసేసాను. టమాటాలతో పాటు చింతపండు కూడా వేసి బాగా మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేశాను. తర్వాత అల్లం, చిన్నుల్లిపాయలు, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ కచ్చాబచ్చగా దంచేసి పక్కన పెట్టేశాను. 4 పచ్చిమిరకాయలు, ఒక చిన్న పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత టమాటాలు కూడా చల్లారిపోయినాయి. ఆ టమాటాల్లో కొంచెం వాటర్ పోసి బాగా పిసికేసి వడగట్టేశాను. అలా 2-3 సార్లు ఆ టమాటాలు బాగా పిసికి ఆ రసం అంతా తీసేసి పిప్పంతా పక్కన పడేసాను. తర్వాత పులుపు తగ్గట్టుగా వాటర్ పోసి స్టవ్ వెలిగించేసి అందులోనే ఉప్పు, పసుపు, కారం, దంచి పెట్టుకున్న మసాలా, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఒకసారి కలిపి బాగా మరగనిచ్చాను. ఆ రసం మరిగేటప్పుడు పక్కన ఇంకొక స్టవ్ మీద ఆయిల్ పోసి ఎండుమిర్చి, పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, ఇంగువ వేసి ఆ తాలింపుని ఆ రసంలో అయితే వేసేసాను. లాస్ట్ కి ఇంకొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతేనండి, చాలా సింపుల్ గా టేస్టీగా ఉండే టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.